చీమల ఫోబియాతో సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో ఒక వివాహిత మనీషా ఆత్మహత్య చేసుకున్న ఘటన సంచలనంగా మారింది. చీమల కారణంగా మానసిక ఒత్తిడికి లోనై ఈ లోకాన్ని వీడుతున్నట్టు సూసైడ్ లేఖ రాసి మరీ ఆత్మహత్య చేసుకుంది మనీషా. చీమలకు కూడా భయపడేవారుంటారా? మనుషులనే చీమలు దోమల్లాగా నలిపేస్తున్న ఈ కాలంలో చీమలకు భయపడడం ఏంటి అంటూ చాలామంది ప్రజలు ఆశ్చర్యపోతూ ఉన్నారు. అయితే అత్యంత అరుదుగా ఈ తరహా ఫోబియాతో ఆత్మహత్య చేసుకునే ఘటనలు సంభవిస్తాయని చెప్తున్నారు సైకాలజిస్టులు. ఇదొక రకమైన ఫోబియానే అంటున్నారు సైకాలజిస్టులు. విపరీతమైన భయంతో కూడిన సైకలాజికల్ డిజార్డర్ పరిస్థితే ఈ ఫోబియాని వివరిస్తూ ఉన్నారు. చీమలకు భయపడ్డాన్ని మిర్మికా ఫోబియాగా చెప్తూ ఉంటారు. ఇది యానిమల్ ఫోబియా కిందకే వస్తుంది అంటున్నారు. ఇది ఇతర ఫోబియాలంత విస్తృతంగా గుర్తింపు పొందలేదని చెప్తున్నారు. ఈ అంశానికి సంబంధించి మరిన్ని వివరాలను మా కరెస్పాండెంట్ శ్రీధర్ ఎర్రగడ్డ మానసిక చికిత్సాలయం సూపరింటెండెంట్తో మాట్లాడి మనకు అందిస్తూ ఉన్నారు. ఆ డీటెయిల్స్ చూద్దాం.
తాజాగా మంచిర్యాలకు చెందిన ఒక మహిళ హైదరాబాద్లో చీమలంటే భయంతోనే ఆత్మహత్య చేసుకుంది. అసలు ఈ చిన్న చిన్న భయాలకు ఆత్మహత్య చేసుకుంటానికి గల కారణాలు మనకు వివరించేందుకు ఎర్రగడ్డ మానసిక వైద్యశాలకు సంబంధించిన సూపరింటెండెంట్ అనిత మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం, అసలు ఈ ఫోబియా అంటే ఏంటి? ఎన్ని రకాల ఫోబియాస్ ఉంటాయి?
ఫోబియాస్ అంటే విపరీతమైన భయాన్నే ఫోబియా అంటారు. సో, ఫోబియాస్ అనేక రకాలుంటాయి. 5 టైప్స్ ఉన్నాయి. ఒకటి సిట్యుయేషన్ పరంగా భయపడటము. అంటే హైట్స్ అంటే భయము అలాంటివి. కొన్నేమో యానిమల్ ఫోబియా అంటారు. అంటే యానిమల్స్ చూస్తే భయము. లైక్ పాములు చూస్తే భయము అని చెప్పేవాళ్ళు కొంతమంది. కుక్కల అరుపులు, పిల్లులు చూస్తే భయపడేవాళ్ళు. సో, ఇట్లా యానిమల్ ఫోబియాస్ అని కొన్ని రకాలుంటాయి. లైక్ ఈ చీమల భయం కూడా యానిమల్ ఫోబియా కిందే వస్తుంది. కొంతమందికి ఇంజెక్షన్స్ అంటే హాస్పిటల్ ప్రొడక్ట్స్ అంటే అవి చూస్తే భయమేస్తూ ఉంటుంది. సో, యాక్సిడెంట్స్ చూసినా, ఎవరైనా చనిపోవడం చూసినా, ఇంజెక్షన్స్ చూసినా, ఆపరేషన్స్, బ్లడ్ ఇలాంటివి చూస్తే భయపడతారు. సో, ఇది ఒక వెరైటీ. అండ్ కొంతమంది కొన్ని కొన్ని పర్టిక్యులర్ ప్లేసెస్‌కి భయపడుతూ ఉంటారు. సో, క్లాస్ట్రోఫోబియా అని ఒక రకం ఉంది. అందులో క్లోజ్డ్ స్పేసెస్ అంటే ఎక్కడ వెలుతురు, గాలి లేకుండా ఎన్‌క్లోజ్డ్ స్పేసెస్‌లో ఉంటే భయపడతారు. చాలా కామన్‌గా మేము ఇది చూస్తుంటాం క్లాస్ట్రోఫోబియా. లిఫ్ట్‌లో కానీ, బాత్రూమ్స్‌లో కానీ ఇలా భయపడుతూ ఉంటారు. కొంతమంది హైట్స్ అంటే భయపడుతూ ఉంటారు. కొంతమందికి వాటర్ అంటే భయము. ఎక్కువ వాటర్‌ని చూడలేరు వాళ్ళు. సో, ఇలాంటివి కూడా మేము కామన్‌గా చూస్తూ ఉంటాము. సో, ఈ చీమల భయం అనేది మాత్రం నేను ఇదే ఫస్ట్ టైమ్ వింటున్నాను. అన్‌యూజువల్‌గా కనిపిస్తుంది. But it is not uncommon.
ఈ ఫోబియాస్ అనేవి అంటే చిన్నతనం నుంచే పెరుగుతూ వస్తుంటాయా?
Yeah! మామూలుగా అయితే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఒక వయసు వచ్చిన తర్వాత వస్తాయి. కానీ ఈ ఫోబియాస్ అనేవి మాత్రం చిన్నతనం నుంచే స్టార్ట్ అవుతాయి.
అంటే ఈ ఫోబియాలు ఆత్మహత్య చేసుకునే వరకు దారి తీస్తాయా?
అన్‌యూజువల్. అంటే కొంతమందికి ఈ ఫోబియాకు ఉండే లక్షణాలు ఏంటంటే తీవ్రమైన భయం, అంటే అవాయిడ్ చేసే అంత. ఇప్పుడు కొంతమందికి ట్రైన్స్ అంటే భయం అనుకోండి, అసలు ట్రైన్ ఎక్కరు. ఫ్లైట్స్ అంటే భయం అయితే ఫ్లైట్స్ ఎక్కరు, అసలు మానేస్తారు. సో విపరీతమైన ఆందోళన, టెన్షన్ అండ్ అది అవాయిడ్ చేయటము, అండ్ ఆ టైంలో ఆ పర్టికులర్ సిచ్యువేషన్లో ఉండాల్సి వస్తే గుండె దడ రావటం, చేతులు కాళ్ళు వణికిపోవడం, ఏదో జరిగిపోతుంది, నేను ఇంకా అంటే ఈ ఆందోళన తట్టుకోలేను అన్నంత తీవ్ర స్థాయిలో ఉంటే గనక ఇంకెందుకు బ్రతకడం అనే థాట్స్ అనేవి వస్తూ ఉంటాయి.
అంటే దీనికి పరిష్కారం లేదా మేడం? అంటే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నా కానీ ఈ సమస్యకు పరిష్కారం అనేది దొరకదా?
డెఫినెట్లీ ఉంది పరిష్కారం. యూజువల్లీ సైకలాజికల్ కౌన్సిలింగ్ ద్వారా దీన్ని పరిష్కరిస్తారు. ఎక్స్పోజర్ థెరపీ అని ఉంటుంది. అంటే స్లో స్లో స్లోగా వాళ్ళని డీసెన్సిటైజ్ చేయడం అన్నమాట.
తాజాగా చూసుకుంటే ఆ మహిళ చీమలంటే భయంతో ఒక సూసైడ్ లెటర్ రాసి చనిపోయింది. అంటే నాకు చీమల కన్నా కూడా నా వెనక భర్త ఉన్నారు, నా కుటుంబ సభ్యులు ఉన్నారు, నా ధైర్యం అనే ఆలోచన రాదంటారు ఆ సమయంలో?
ఆ సమయంలో ఆ ఆందోళననే ఎక్కువ అంటే సిగ్నిఫికెంట్గా అనిపిస్తూ ఉంటుంది. ఇది నేను ఇంకా అవాయిడ్ చేయలేను, బయటపడలేను అన్న ఫీలింగ్ తోటి ఆత్మహత్య చేసుకునే అవకాశం ఉంది. మేబీ యూజువల్గా ట్రీట్మెంట్ తీసుకుని ఉంటే ఆ స్థితి వరకు వెళ్లకుండా అరికట్టగలిగే వాళ్ళు.
ఖచ్చితంగా ఇలాంటి ఫోబియా అనేది చిన్నతనం నుంచి కూడా పెరుగుతూ వస్తుంది. ఫోబియా ఉన్నవారు ఆత్మహత్య చేసుకునే ఆలోచనలు ఎక్కువగా ఉంటాయని మాత్రం సూపరింటెండెంట్ అనిత అంటున్నారు. Camera person Yashwant Sridhar, TV9 Hyderabad.
చీమల కారణంగా మరణిస్తున్నట్టు సూసైడ్ నోట్ రాసి ఆత్మహత్య చేసుకున్న మనీషా మరణంపై పలు సందేహాలు వ్యక్తమయ్యాయి. ఈ ఘటనపై విచారణ జరిపిన పోలీసులు మనీషా ఆత్మహత్య చేసుకుంది అని ధృవీకరించారు. పోస్టుమార్టంలో ఆత్మహత్య అని రూఢి అయిందన్నారు.